పాపం పోలీసు వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళు కూడా మనోళ్ళే కదా. వాళ్ళు మమ్మల్ని బాగా పొట్టు పొట్టు కొడుతారు బీజేపీ వాళ్ళను. బీజేపీలు పొట్టు పొట్టు కొడుతారు, ఆయన తన్నులు తింటున్నాం. మరి మమ్మల్ని కొట్టే పోలీసు వాళ్ళకైనా ప్రమోషన్ ఇవ్వాలా కేసీఆర్ సార్? వాళ్ళ జీతాలు ఇవ్వాలా లేదా? అగ్గిపెట్టె మంత్రికి గల్లె పడి అన్ని అబద్ధాలు ఆడుకుంటూ తిరుగుతాడు. కానీ జీతాలు ఇవ్వకపోతే చేత కాదు, ఇక్కడ వచ్చి తిరుగుతాడు ఆయన అగ్గిపెట్టె మంత్రి. ఆ పోలీసు వాళ్ళ పాపం వాళ్ళ ప్రమోషన్ లేవు, అలవెన్స్ లేవు లేవు, మెడికల్ ఏరియర్స్ లేవు, భద్రతా నిధులు అది కూడా మొత్తం కేసీఆర్ దాచుకపోయిండు. ఇక్కడికి వచ్చి పైసలు పంచుతున్నాడు. ఆడ కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ అవుతలేడు, హెడ్ కానిస్టేబుల్ ఏఎస్ఐ అవుతలేడు, ఏఎస్ఐ ఎస్ఐ అవుతలేడు, ఎస్ఐ సిఐ అవుతలేడు, సిఐ డిఎస్పీ అవుతలేడు. ఏం కాదు వాళ్ళు. మళ్ళీ ఎప్పుడైతారంటే మన ప్రభుత్వం వచ్చాక వస్తారు. అయినా వాళ్ళు కొట్టే తింటామన్నమాట, మనోళ్ళే కదా పాపం, మా అన్నలు తమ్ముళ్ళు అనుకుంటాం, అవునా కదా? వాళ్ళకి ఇలా పైసలు వంచుతారు, 20,000 వంచుతారు. పక్క ఊరికి వచ్చినారు, మేము కూడా వస్తాయి, పక్క వస్తాయి. ఎందుకంటే పైసలు వంచి గెలవాలనుకుంటారు. ఇక బెదిరిస్తాడు కదా, ఓటు వేస్తే తెలుస్తుంది, తెలుస్తుందా? ఓటేస్తే తెలుస్తుందా? మరి నేను గెలిచినా కదా, మీ అందరు ఓట్లు వేసారు కదా, తెలిసిందా? కానీ నిజామాబాద్ అరవింద్ సార్ గెలిచిందా కదా, తెలిసిందా? మొన్న దుబ్బాకల రఘునందన్ సార్ గెలిచింది తెలిసిందా? ఆడ బాబురావు సార్ గెలిచింది తెలిసిందా? హైదరాబాద్ కిషన్ గెలిచింది తెలిసిందా? బ్లాక్ మెయిల్ చేస్తే బిడ్డ తరిమి తరిమి కొట్టరు ఒక్కొక్కని. ఓట్లు వేస్తే తెలుస్తుంది. ఈ పోటీ గారు ఓట్లు వేస్తే మేమే గెలుస్తాం, దేశం మొత్తం మేము గెలిచాం కదా. మరి మోడీ గారు గెలిచింది కదా, మాకు తెలిసిందా? తెలిసిందా? మీరు నాకు అందరూ ఓట్లు వేసారు కూడా వీడియో అంకల వచ్చి అడిగిరా, "ఏ, నువ్వు బీజేపీ ఓటేసి" అడిగిరు ఎవరైనా? బెదిరిస్తారు, భయానక వాతావరణం సృష్టిస్తారు. ఎక్కడ భయపడాల్సిన పక్కా భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తు మీద ఓటు గుద్దుర్రి. ఎప్పుడు గుద్దుతారు? 30 తారీఖు అందరు పోతారు కదా, పెళ్లికి పోయినట్టు అందరు మంచిగా తయారై సకుటుంబ సమేతంగా సపరివారంగా పోవాలి. పువ్వు గుర్తు మీద గుద్దాలే బటన్. మళ్ళా ఊర్లో ఈ రెండు గ్రామాల ప్రజలందరూ ఒక్క దిక్కు కావాలి, ఓట్లు వేస్తారు కదా, అందరూ పువ్వు గుర్తు గుద్ది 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 మీరు గుద్దే గుద్దుకు పువ్వు గుర్తు బటనే ఖరాబ్ అవ్వాలి, అట్లా గుద్దాలి. ఇక్కడి నుంచి ఢిల్లీ ఫోన్ చేయాలి, సార్ అయిపోయింది సార్, మొత్తం అంతా పువ్వుకే గుద్ది గుద్ది మిషన్లే ఖరాబ్ అయ్యింది సార్, మళ్ళీ మిషన్ పంపు సార్ అనాలి. అట్లా మా తమ్ముళ్ళు కావాలని గుద్ది ఖరాబ్ చేయకూడదు. మళ్ళా సినిమా రిలీజ్ చేస్తున్నా. ఏం సినిమా? ఏ సినిమా? RRR. ఎక్కడా? ఎక్కడా? ఏ ఇక్కడ కాదు, అక్కడ కేసీఆర్.